కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలోని రామన్నపాలెం పంచాయతీలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రామన్నపాలెం పంచాయతీలోని నాయకులు, ప్రజలు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. మండుటెండను సైతం లెక్క చేయక ప్రచారానికి సహకారమందించిన రామన్నపాలెం నాయకులకు, ప్రజలకు ఆమె ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత అపూర్వ స్వాగతం పలికిన రామన్నపాలెం ప్రజలకు, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, అదేవిధంగా జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఆయన గురించి మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీ ఊర్లో వాటర్ ప్లాంట్ ఇచ్చున్నారు కాబట్టి మీ అందరికీ ఆయన పేరు సుపరిచితమే. ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మీ అందరూ ఆలోచించి మీ అపూర్వమైన, మీ నమ్మకమైన ఓటుని మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. మీకందరికీ తెలుసు, మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే అది మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. కాబట్టి మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సమపాళల్లో సంక్షేమము ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, సమర్థవంతంగా ప్రజలకి ఇవ్వగల నాయకులు చంద్రబాబు నాయుడు గారు అని మీకు అందరికీ మరోసారి తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. అవన్నీ కూడా ఇక్కడ చాలామంది మహిళా మన సోదరులు ఉన్నారు. వాళ్ళందరికీ మీకందరికీ తెలుసమ్మా, మీరందరూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి, ప్రతి స్త్రీకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇవ్వబోతున్నారు. ఇందాకే అన్నానికి ఛాన్స్ ఇవ్వబాకండి, నాకు ఇచ్చి చూడండి. నేను నేను రాజకీయ నాయకురాలిని కానే కాదు, రాజకీయాలు చేసి మీ మీద పెత్తనం చేయాల్సిన అవసరం నాకు లేనే లేదు. నేను మీలో ఒకదాన్నై మీ సమస్యలు కలుసుకొని, మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకొని మీ సమస్యలు తీర్చడానికి వచ్చిన మీ సేవకురాలిని నేను. కాబట్టి తప్పకుండా మీరు ఓటు వేసే ముందు ఆలోచించండి. మీరందరికీ ఇంకోటి కూడా చెప్తాను, నేను ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు కానీ, తెలుగుదేశం నాయకులకు కానీ, సామాన్య ప్రజలకు కానీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. మీ సమస్యలు తెలుసుకొని మీ సమస్యలకి పరిష్కారం కూడా నేను చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రామన్నపాలెంలో మీ సమస్యలు అన్న వాళ్ళు ఇచ్చారు, సారీ అది మర్చిపోయాను. అందరికీ ముందుగా చేయకుండా పోవడం అనేది మాకు రాదు. మాట ఇచ్చామంటే అది చేసి తప్పకుండా చూపిస్తాం. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, మీ అందరికీ మరోసారి చెప్తున్నాను, రామన్నపాలెంలో ఇంత ఘన స్వాగతం పలికినందుకు అన్నలకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి, గ్రామ ప్రజలకి మరోసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఆ గ్రావెల్లో నుంచి ఆయన సంపాదించిన వెయ్యి కోట్ల నుంచి ఐదు పర్సెంట్, ఐదే ఐదు పర్సెంట్ ప్రతి గ్రామంలో పెట్టుంటే, అంటే ప్రతి గ్రామంలో నాకు తెలీదు, వచ్చినప్పుడు ప్రతి గ్రామస్తులు చెప్తున్నారు మా గ్రామంలో ఇది చేస్తున్నారు అని. ఆ గ్రామంలో ఆయన కలెక్ట్ చేసిన కమిషన్లు అయితేనేమి, ఇలా లంచ అయితేనే లంచాలు అయితేనేమి, చందాలు అయితేనేమి, వీటన్నిటిలో ఒక్క ఐదు పర్సెంట్ గ్రామం మీద కానీ పెట్టుంటే ఈ గ్రామాలు ఈరోజు పట్టణాలుగా మారుండేటివి. మీరందరూ నీళ్లు లేక అల్లాడేవాళ్ళు కాదు. చనిపోతే పూడ్చి పెట్టుకోవడానికి శ్మశానాలు సరిగ్గా లేవు. అవన్నీ కలిపితే ఎంత అవుతాయి? ఒక వాటర్ ప్లాంట్ పెట్టియచ్చు, ఒక వాటర్ హెడ్ ట్యాంక్ కట్టియచ్చు, ఒక శ్మశానానికి గోడ కట్టించవచ్చు, శ్మశానాన్ని బాగు చేసి గ్రామస్తులకి ఇవ్వచ్చు. అది కూడా చేయలేని ఈ ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే మనకుండడం మన దురదృష్టం అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
స్వాగతం పలికి మళ్ళీ నేను వెళ్ళేదాకా మీ అందరూ మీ అభిమానాన్ని చూపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ తప్పకుండా సైకిల్ గుర్తు మీద ప్రభాకర్ రెడ్డి గారికి నాకు ఓటేస్తారని అందరినీ ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం.